హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి అలాగే బెల్లంతో హల్వా అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ ఒకటిన్నర చిప్ప వరకు కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని చాకుతోటి పై తోలు మొత్తం తీసేసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకొని తీసుకోండి. మెజర్ చేస్తే నాకైతే ఒక కప్పు వరకు వచ్చింది. కప్పు కొబ్బరి ముక్కలకు గాను ఒక కప్పు వరకు బెల్లం అయితే మనకి పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోతుంది. మనం ఈ కప్పు బెల్లాన్ని కూడా మంచిగా ఇలా నలగొట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ కొబ్బరిని బెల్లాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు అలాగే ఒక స్పూన్ వరకు బియ్యము, ఈ నార్మల్ బియ్యమే మనం ఇంట్లో వాడుకునే బియ్యము. ఇప్పుడు వీటిని మంచిగా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు మంచిగా వేగుతాయి. మరీ ఎక్కువ కాదు, ఇలా మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పచ్చెనగపప్పు అలాగే బియ్యము పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా పౌడర్లా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు కొబ్బరి ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. నాకైతే ఒక గ్లాస్ వరకు వాటర్ పట్టాయి ఇలా ఫైన్గా పేస్ట్ అవ్వడానికి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని మనం ముందుగా నలగొట్టి పెట్టుకున్న కప్పు బెల్లాన్ని వేసుకొని ముప్పావు కప్పు వరకు వాటర్ని పోసుకొని మనకి బెల్లం మంచిగా కరిగే వరకు కరిగించుకోవాలి. మనకి పాకమేం రానక్కర్లేదు, ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఒక పది జీడిపప్పుల వరకు వేసుకొని ఈ జీడిపప్పుల్ని మనం దోరగా వేయించుకోవాలి మంచి రంగు వచ్చే వరకు. మనకి జీడిపప్పులు వేగిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్ను కూడా ఇందులోకి వేసేసుకొని తరువాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తరువాత ఈ బెల్లం సిరప్ అలాగే ఈ కొబ్బరి పేస్ట్ మంచిగా కలిసే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. లేకపోతే మనకి ఇలాగ ఉడికేటప్పుడు ఆ బబుల్స్ వచ్చి మన చేతి మీద పడతాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మనకు ఆ ప్రాబ్లం ఉండదు. ఇలా దగ్గర పడే వరకు మంచిగా కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే అప్పుడే దంచుకున్న యాలక్కాయల పొడిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను చూపించినట్టుగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసిన ఫెయిల్ అనేది ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరో వీడియోలో మంచి రెసిపీతో కలుసుకుందాం.